హాయ్ అండి, అందరికీ నమస్తే. తలకి స్నానం చేసిన తర్వాత టవల్తో తుడుచుకుంటాం, లేకపోతే హెయిర్ డ్రయర్ తీసుకొని దాంతో డ్రై చేసుకుంటాం. అన్నీ అందుబాటులో ఉన్నా కూడా ఒక్కొక్కసారి పనిలో పడి ఇవన్నీ మర్చిపోతూ ఉంటాం. తలకి నీరు పట్టినట్టుగా డిమ్గా అనిపించినప్పుడు నేనేం చేస్తాను అనేది మీకు చూపిస్తున్నాను. పొయ్యి మీద ఒక గిన్నె పెట్టుకొని దాంట్లో ఒక గ్లాసు నీళ్లు వేసి మరిగించుకోవాలి. ఇప్పుడు నేను చూపించేది తల డిమ్నెస్ తగ్గించడమే కాకుండా యాక్టివ్గా ఉంటాము, వెయిట్ లాస్కి కూడా చాలా ఉపయోగపడతాయి ఇవి. నీళ్లు వేడెక్కిన తర్వాత 3 బిర్యానీ ఆకులని ముక్కలు చేసి నీటిలో వేస్తున్నాను. ఈ బిర్యానీ ఆకునే తేజ్పత్తా అని కూడా అంటారు. తేజ్పత్తా వేసిన తర్వాత 2 నిమిషాలు నీటిలో ఉడికితే చాలు. దీనికోసం మంచివి ఫ్రెష్ ఆకులను తీసుకోవాలి. దీన్ని పగలు రాత్రి ఎప్పుడైనా తీసుకోవచ్చు. ఈ డ్రింక్ వలన చాలా ఉపయోగాలు ఉన్నాయి. ఫస్ట్ మనకి తల బరువు తగ్గినట్టుగా అనిపిస్తుంది, యాక్టివ్గా ఉంటాము, ఇది వెయిట్ లాస్కి ఉపయోగపడుతుంది. తర్వాత షుగర్ తగ్గించడానికి అంటే కంట్రోల్ చేయడానికి ఇది ఉపయోగపడుతుంది. 2 నిమిషాలు ఉడికిన తర్వాత వీటిని ఒక గ్లాసులోకి వడగట్టుకోవాలి. ఈ తేజ్పత్తా వాటర్ని 2 గ్లాసులు కానీ 3 గ్లాసులు మాత్రమే రోజుకు తీసుకోండి, అంతకని ఎక్కువ తీసుకోవద్దు. దీని టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఈ డ్రింక్ని ఇలాగే తాగాలి. దీంట్లో తేనె కానీ పంచదార కానీ బెల్లం ఏమీ కలపకూడదు, ఇలాగే తాగాలి, అప్పుడే అది పనిచేస్తుంది. తేజ్పత్తా ఇంట్లో లేనప్పుడు ఇంకో డ్రింక్ చెప్తాను. ఈ డ్రింక్ కూడా పనిచేస్తుంది. దీనికోసం పొయ్యి మీద గిన్నె పెట్టుకొని ఒక గ్లాస్ నీళ్లు వేసుకొని ఒక చెంచా ధనియాలను వేయండి. ఇది 2 నిమిషాలు మరిగితే చాలు, అంతకన్నా ఎక్కువ మరగకూడదు, మరిగితే టేస్ట్ బాగుండదు. ఈ ధనియాలకి మన హార్మోన్స్ని కంట్రోల్ చేసే శక్తి ఉంటుంది. ఇది థైరాయిడ్ని కూడా తగ్గిస్తుంది. ఈ డ్రింక్ను కూడా ఎప్పుడైనా తీసుకోవచ్చు. అయితే తేజ్పత్తా వాటర్, ఈ ధనియాల వాటర్ రెండింటిని కలిపి తీసుకోకండి, ఏదో ఒకటి మాత్రమే తీసుకోండి. దీంట్లో కూడా ఏమీ కలపకుండానే తాగాలి. ఈ డ్రింక్ని వడగట్టుగా వచ్చిన ధనియాలని మనం వాడుకోవచ్చు, ఎందుకంటే వాటిని ఎక్కువసేపు ఉడికించలేదు కాబట్టి. ఈ ధనియాలని మనం చారు పోపులో వేసుకుంటే చారు టేస్ట్గా ఉంటుంది. ఈ డ్రింక్కి ఒక అర నిమిషం పాటు మూత పెట్టి ఉంచి తర్వాత తాగండి. ఇది బాగా పనిచేస్తుంది. ఇది కూడా వెయిట్ లాస్కి బాగా పనిచేస్తుంది. ఈ డ్రింక్ని రోజుకి 2 గ్లాసులు మాత్రమే తీసుకోవాలి, అంతకన్నా ఎక్కువ తీసుకోకూడదు. Thank you for watching.